Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఆద్య శ్రీను రామలక్ష్మిని హాస్పిటల్కి తీసుకువస్తారు కదా. రామలక్ష్మి శౌర్య వైపు చూస్తూ మనసులో చాలా బాధపడుతుంది. కానీ పైకి మాత్రం ఆ బాధ కనిపించకుండా అలా ఇంకా స్ట్రాంగ్గా శౌర్య వైపు చూస్తూ ఉంటుంది. శౌర్య రామలక్ష్మినే కలవరిస్తూ ఉంటారు. రామ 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 అని కలవరిస్తూ ఉంటారు. చూడమ్మ రామలక్ష్మి, మా వాడు నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నాడో ఇప్పటికైనా అర్థం చేసుకోమ్మా. నువ్వు అపార్థాలతో నీ మనసంతా అనుమానాన్ని నింపుకున్నావు. కానీ వాడు నీ ప్రేమ కోసం, నీ కోసం ఎంతో ఎంతో తాపత్రయపడుతున్నాడు అని అంటారు శౌర్య వాళ్ళ నాన్న. మీరు ఎన్నైనా చెప్తారు, ఎందుకంటే మీ కొడుకు ఏది చేసినా అది మీకు సరిగ్గానే అనిపిస్తుంది. కానీ మోసపోయింది నేను కదా అని అంటుంది రామలక్ష్మి. రామా, ఎందుకలా మాట్లాడుతున్నావు, అర్థం చేసుకోవచ్చు కదా అని అంటుంది ఆద్య. అర్థం చేసుకోవడానికి ఏమీ లేదాద్య, చావు బ్రతుకుల మధ్యలో ఉంటే రక్తం ఇచ్చాను. నేను చూస్తే ఆయన లేస్తారంటే ఇక్కడికొచ్చాను అంతే. అంతకుమించి ఆయనకి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఆయన్ని నేను ప్రేమించటం లేదు, ప్రేమించను కూడా అని స్ట్రాంగ్గా చెప్తుంది రామలక్ష్మి. డాక్టర్ రౌండ్స్కి వస్తూ శౌర్య దగ్గరికి వస్తారు. రామలక్ష్మిని చూస్తూ, ఏవండి పిలిపించారా, ఆ అమ్మాయిని పిలిపించారా అని శౌర్య వాళ్ళ అమ్మా నాన్నని అడుగుతారు డాక్టర్. తనే డాక్టర్ అని చూపిస్తారనమాట ఆద్య. ఏమ్మా నువ్వేనా రామలక్ష్మి అంటే? నేను ఎప్పుడైతే ఇతని స్పృహలోకి వచ్చాడో అప్పటి నుండి నీ పేరే కలవరిస్తున్నారు. కాబట్టి కళ్ళు తెరిచిన వెంటనే నిన్ను చూస్తే ఇతను కోలుకోవడానికి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్సెస్ ఉన్నాయి. మీరు డైలీ హాస్పిటల్కి వస్తూ ఉండాలి అని చెప్తారు డాక్టర్. అదేంటి డాక్టర్, అయినా మీరు ట్రీట్మెంట్ చేస్తున్నారు కదా, నాతో అవసరమేముంది అని అడుగుతుంది డైరెక్ట్గా రామలక్ష్మి. చూడమ్మా, కేవలం ట్రీట్మెంట్కి మాత్రమే తగ్గే డిసీజెస్ కానీ దెబ్బలు కానీ కొన్ని ఉంటాయి. బట్ ఇది కేవలం ట్రీట్మెంట్తో పోయేది కాదు. ఇది ఒక హ్యూమన్ ఎమోషన్ని బేస్ చేసుకుని ఉండేది. అతని తలకి చాలా బలమైన గాయం తగిలింది. అతను ఎవరి కోసమైతే ఈ యాక్సిడెంట్ లైక్ అతనికి జరిగిన యాక్సిడెంట్లో ఎవరినైతే అతను బలంగా తలుచుకున్నాడో తన ఒక్క పేరైతే అతనికి గుర్తుంది. మిగతా ఏమీ అతనికి సరిగ్గా గుర్తుంటుందో గుర్తుండదో కూడా మనం చెప్పలేం. కాబట్టి నువ్వు అతని కళ్ళ ముందు కనబడుతూ నీ మాటలు అతనికి వినిపిస్తూ ఉంటే నేను తన కోసమే బ్రతకాలి అనే కోరిక అతని బ్రెయిన్ అతనికి సిగ్నల్ పంపిస్తుంది. అతను త్వరగా కోలుకోవడానికి సహాయం చేస్తుంది. అతను బ్రతకాలా లేకపోతే అలాగే బెడ్పై పెరాలసిస్తో ఉండాలా అనేది నీ చేతుల్లోనే ఉంది. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలను. అతన్ని కాపాడుతావో లేకపోతే వెళ్ళిపోతావో నీ ఇష్టం అని చెప్పి డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా రామలక్ష్మి ఆలోచనలో పడుతుంది. విన్నావు కదా రామ, శౌర్య నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నారో కాబట్టి శౌర్య సార్ని బ్రతికించడానికైనా నువ్వు అని అంటుంది. ఇంకా రామలక్ష్మి అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఏంటమ్మా ఆద్య, ఈ రామలక్ష్మి వస్తుందా రాదా అని అడుగుతారు ప్రమీల. ఖచ్చితంగా వస్తుంది ఆంటీ, మీరేమి కంగారు పడద్దు, రామాని రోజు మేం తీసుకొస్తామని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు ఆద్య అండ్ శ్రీను. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి అలా ఇంకా బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. తనకి జరిగిన ఒక ఇన్సిడెంట్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఫ్లాష్ బ్యాక్లో ఒకరోజు రామలక్ష్మి నిద్రపోతూ ఉంటే శౌర్య కాల్ చేస్తాడు. సార్ ఏంటి ఈ టైంలో కాల్ చేశారు అని అడుగుతుంది రామలక్ష్మి. రామా, ఎందుకో నిద్ర పట్టడం లేదు, ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, కాబట్టి నువ్వు ఐస్ క్రీమ్ తినడానికి నాతో వస్తావా అని అడుగుతారు శౌర్య. సార్ టైం ఎంతైందో చూసారా, మా ఇంటి బయట ఇప్పుడు అస్సలు నేను రాలేను సార్, ఇంట్లో అందరూ ఉన్నారు అని చెప్తుంది రామలక్ష్మి. అయ్యో రామా, మన ఇద్దరికి పెళ్లి ఫిక్స్ అయింది కదా, ఎందుకు అలా భయపడుతున్నావు, నేనున్నాను కదా, ఇంట్లో ఎవరికి తెలియకుండా నేను తీసుకువెళ్తాను, రా వెళ్దామని చెప్పి ఇంకా శౌర్య నేను ఇంటి బయటే ఉన్నానని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రామలక్ష్మి. సార్ ఇంత ధైర్యంగా ఎలా సార్ అని అడుగుతుంది. ధైర్యం అనేది ఎప్పుడు మన దగ్గరే ఉంటుంది, నువ్వు ఎక్కువగా కంగారు పడుకురా అని చెప్పి ఇంకలా తీసుకువెళ్తూ ఉంటాడనమాట రామలక్ష్మిని శౌర్య. ఇంకలా ఇద్దరు కలిసి హ్యాపీగా అలా ఇంకా ఐస్ క్రీమ్ అయితే తింటూ ఉంటారు. సార్ ఈ వెదర్ చాలా బాగుంది సార్, మన పెళ్ళి త్వరలోనే అవుతుంది కదా సార్ అని అడుగుతుంది రామలక్ష్మి. అవును రామా, మన పెళ్లి గురించే నేను ఎదురు చూస్తున్నాను, నిన్ను నేను ఎంతగా ప్రేమిస్తున్నానో నీకు తెలియాలి కదా అని చెప్పి ఇంకా చాలా హ్యాపీగా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అదంతా గుర్తు చేసుకుంటూ ఉంటుందన్నమాట రామలక్ష్మి. ఇంకా గుర్తు చేసుకుంటూ, శౌర్య సార్ నన్ను ఇంతలా మీరు ప్రేమించానని చెప్పారు, నాపై ప్రేమ చూపించారు, కానీ ఆ అస్మిత రాగానే ఎందుకు సార్ ఎందుకు మారిపోయారు, ఎందుకు ఎందుకు నన్ను పక్కన పెట్టేశారు, ఎందుకు నన్ను మోసం చేశారు అని ఆలోచిస్తూ అలా ఇంకా వెళ్తూ ఉంటుంది రామలక్ష్మి. అప్పుడే ఇంకా రామలక్ష్మి అయితే ఆద్య శౌర్య శ్రీను దగ్గరికి వస్తుంది. రామా, ఒకటి మాత్రం నిజం, శౌర్య సార్ నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నారు. రేపటి నుండి శౌర్య సార్ దగ్గరికి వచ్చి శౌర్య సార్ని బాగా చూసుకుంటానని నాకు మాట ఇవ్వు అని అంటుంది ఆద్య. లేదా ఆద్య, నేను ఇవ్వలేను అని చెప్పి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది రామలక్ష్మి. కరెక్ట్గా అదే టైంకి అస్మిత పరిగెట్టుకుంటూ ఆ రౌడీల దగ్గర నుండి తప్పించుకొని రామలక్ష్మిని ఒకసారిగా ఇంకా డాష్ ఇస్తుంది. రామలక్ష్మి ఏయ్ అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అస్మిత ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా అస్మిత, రామలక్ష్మి కూడా షాక్ అయిపోతుంది. అస్మిత నువ్వేంటిక్కడ అని అడుగుతుంది రామలక్ష్మి. ఇంకా అలా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది అస్మిత. అప్పుడే ఇంకా కార్లో అస్మిత వాళ్ళ ఫాదర్ అండ్ ఆ ఇద్దరు రౌడీలు కూడా వస్తూ ఉంటారు. ఎక్కడా నా కూతురు ఎక్కడా అని చెప్పి మొత్తం తిరుగుతూ ఉంటారు. అప్పుడే ఇంకా ఆద్యశ్రీను ఒక్కసారిగా ఐడియా వేసుకొని అస్మిత వాళ్ళ ఫాదర్ దగ్గరికి వస్తారు. ఏమైంది ఏమైంది సార్, అసలు ఏం జరిగింది, మీ అమ్మాయి గురించి మీరు ఏమనుకుంటున్నారు అని అడుగుతుంది ఆద్య. మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అయినా ఆ శౌర్య వద్దు వద్దు అని నేను ఎంత చెప్పినా వాడినే పట్టుకొని వాడే నా జీవితం వాడే నా లోకం అని అంటుంది ఈ అస్మిత. అందుకే తన్ని అమెరికా పంపించేయాలని డిసైడ్ అయ్యాను అని అంటారు అస్మిత వాళ్ళ ఫాదర్. ఒక్కసారిగా ఆద్యాన్ శ్రీను అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రామలక్ష్మి మాత్రం షాక్ అయిపోతుంది. అదేంటండి అలా అంటున్నారేంటి, ఎంతైనా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు కదా, మీరు తన్ని అలా విడదీస్తే ఎలా అని అడుగుతుంది రామలక్ష్మి. పిచ్చమ్మాయి, అందుకే నిన్ను నా కూతురు అంతలా అంతలా ఆడుకుంది. అయినా ఏంటమ్మాయి నువ్వు, నీకు మా అమ్మాయి ఏం చెప్తుంది నమ్మేస్తావా? చూడు, ఏదైతే మా అమ్మాయి నీ కోసం ప్లాన్ వేసిందో, ఎలా అయితే శౌర్య తన్ని ప్రేమిస్తున్నాడని చెప్పిందో అదంతా అబద్ధం, పచ్చి అబద్ధం అని చెప్తారు అస్మిత వాళ్ళ ఫాదర్. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట. అలా ఇంకా అయ్యి రామలక్ష్మి ఏంటి అని అంటుంది. అవును, నేను చెప్పేది నిజం. మా అమ్మాయి ఎప్పుడైతే నువ్వు తన్ని కొట్టావో నీపై పగ పెంచుకుంది. అందుకే శౌర్యని నీకు దూరం చెయ్యాలని చూసింది. దూరం చేయడానికి స్లేవ్ డ్రగ్ అనేది ఇచ్చి తనకి నచ్చినట్టు, తనకి శౌర్య I love you చెప్పినట్టు వీడియో రికార్డ్ చేసి ఆ వీడియోని నీకు చూపించింది. ఆ తర్వాత పాడు ఏం మాయ చేశాడో ఏంటో, మా అమ్మాయి కూడా అస్మిత కూడా వాడి మాయలో పడిపోయింది. వాణ్ణే చేసుకుంటానని పట్టుపట్టింది. సరే అన్నాను, కానీ ఆ శౌర్య నా అస్మితని ప్రేమించట్లేదు, మా అమ్మాయిని ప్రేమిస్తున్నట్టు నటించి నీకోసం బయలుదేరాడు. ఈలోపు ఎవడో పనికి మాలినవాడు వాడిని పొడి చేశాడు. వాడు గాయాలతో హాస్పిటల్ బెడ్పై పడున్నాడు. బ్రతుకుతాడో చస్తాడో తెలియని ప్రేమించని వ్యక్తిని పెళ్లి చేసుకొని నా కూతురు ఏం సంతోషంగా ఉంటుంది? అందుకే ఈ నిజమంతా నీకు చెప్తున్నాను. శౌర్యకి నా కూతురు అస్మితపై ప్రేమ లేదు, నీపైయే ప్రేమ ఉంది అని చెప్తారు అస్మిత వాళ్ళ ఫాదర్. ఒక్కసారిగా రామలక్ష్మి నిజం తెలుసుకుని కుప్ప కూలిపోతుంది. ఇంకా అలా అస్మిత వాళ్ళ ఫాదర్ అయితే అప్పుడే రౌడీలు అస్మితను తీసుకొని సార్ దొరికింది సార్ అని చెప్తారు. చూడు బేబీ, ఇప్పుడు నువ్వు ఎన్ని చేసినా లాభం లేదు, ఎందుకంటే మొత్తం నిజాన్ని ఈ రామలక్ష్మికి నేను చెప్పేశాను. చూడమ్మా, కొంతమంది దేవుడు పెళ్ళిళ్ళు స్వర్గంలో చేస్తారంటారు, అలా ఆ శౌర్యకి రామలక్ష్మినే రాసిపెట్టాడు. కాబట్టి నువ్వు ఎంత ప్రయత్నించినా ఇది జరగని పని. నా మాట విను, అమెరికా వెళ్ళు, అక్కడ ఒక మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తాను. హ్యాపీగా లైఫ్లో హ్యాపీనెస్ని ఎంజాయ్ చెయ్యి. అంతేకాని నీది కాని దాని గురించి ఎక్కువగా తాపత్రయపడద్దు. రా, ఇప్పుడు నువ్వు ఏం చేసినా ఆ శౌర్య రామలక్ష్మిలని వేరు చేయలేవు అని చెప్పి అస్మిత వాళ్ళ ఫాదర్ అయితే అక్కడి నుండి లాక్కు వెళ్ళిపోతూ ఉంటారు అస్మితని. ఇంకా అస్మిత ఒక్కసారిగా నిజం తెలిసిపోయిందని చెప్పి అలా ఇంకా ఏమీ చేయలేక సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆద్య రామలక్ష్మితో, విన్నావు కదా రామా, విన్నావు కదా, ఇప్పుడు ఆయనతో మేం చెప్పించామా? లేదు కదా, ఆయనంతట ఆయనే నిజం చెప్పారు. మేం చెప్తే నువ్వు నమ్మలేదు. ఇప్పటికైనా శౌర్య సార్ అంటే ఏంటో తెలుసుకుంటావా అని అంటుంది ఆద్య. ఇంకా చాలా పాపం పశ్చాత్తాపడుతూ ఉంటుందన్నమాట రామలక్ష్మి. వెంటనే ఇంకా వెనక్కి పరిగెట్టుకుంటూ హాస్పిటల్కి వెళ్తుంది. శౌర్య సార్ అని చెప్పి ఇంకా పాపం హాస్పిటల్లో బెడ్ పై ఉన్న శౌర్య చేయి పట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. శౌర్య సార్, మీ ప్రేమని మీ ప్రేమని నేను అర్థం చేసుకున్నాను సార్, మీరంటే ఏంటో తెలుసుకున్నాను సార్, తెలుసుకున్నాను అని చెప్పి పాపం ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. శౌర్య వాళ్ళ అమ్మ నాన్న చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇన్నాళ్ళకి శౌర్య హ్యాపీగా ఫీల్ అవుతాడు, వాడి ప్రేమని ఈ రామలక్ష్మి అర్థం చేసుకుంది అని పాపం హ్యాపీగా ఫీల్ అవుతారనమాట శౌర్య వాళ్ళ అమ్మ నాన్న. ఇది ఇలా ఉండగా రఘురాం టెన్షన్ పడుతూ ఉంటారు. రామా రామా అని పిలుస్తూ ఉంటారు. ఎంతకీ రామలక్ష్మి కనిపించకపోయేసరికి ఇంకా రామలక్ష్మి ఎక్కడుందా అని చెప్పి పాపం చాలా టెన్షన్ పడుతూ ఉంటారనమాట. అలా ఇంకా రఘురాం, ఏంటి రామ ఇంత సమయం అయింది, ఎక్కడికి వెళ్ళింది, కరెంటు పోవడం ఏంటి, రామలక్ష్మి కనిపించకపోవడం ఏంటి, ఏం జరుగుతుంది అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు రఘురాం. అదే టైంకి ల్యాండ్ లైన్కి ఫోన్ కాల్ వస్తుంది. ఇంకందరూ టెన్షన్ పడుతూ ఉంటే వెళ్ళి లిఫ్ట్ చేస్తారు ఫోన్ని రఘురాం. హలో అని అంటారు. నాన్న అని అంటుంది రామలక్ష్మి. అమ్మా రామా, ఎక్కడున్నావమ్మా, నీకోసం ఎంతగా టెన్షన్ పడుతున్నానో తెలుసా, ఎక్కడికి వెళ్ళావమ్మా అని అడుగుతారు రఘురాం. నాన్న నేను నేను శౌర్య సార్ దగ్గరున్నాను నాన్న అని చెప్తుంది రామలక్ష్మి. ఏంటి శౌర్య దగ్గరున్నావా అని అడుగుతారు రఘురాం. అవును నాన్న, మీరు ఒకసారి ఇక్కడికి రావాలి, మీకు నిజం నేను చెప్పాలి, త్వరగా త్వరగా రండి నాన్న అని అంటుంది రామలక్ష్మి. ఇంకా అలా హాస్పిటల్కి బయలుదేరుతారనమాట రఘురాం. అన్నయ్య ఏమైంది అని అడుగుతుంది పద్మావతి. శౌర్యకి బలమైన గాయాలు తగిలాయంట, శౌర్య హాస్పిటల్లో ఉన్నారని రామలక్ష్మి ఫోన్ చేసి చెప్పింది. ఒకసారి వెళ్ళి పరిస్థితి తెలుసుకొని వస్తాను అని చెప్పి ఇంకా రఘురామ్ అయితే హాస్పిటల్కి బయలుదేరుతాడు. రఘురామ్ హాస్పిటల్కి రీచ్ అయ్యి గాయాలతో ఉన్న శౌర్యం చూస్తారు. రామలక్ష్మి రఘురామ్ దగ్గరికి వెళ్ళి నాన్న అని చెప్పి రఘురామ్ని హగ్ చేసుకుంటుంది. అమ్మా రామలక్ష్మి, ఏమైందమ్మా అని అడుగుతారు రఘురామ్. తప్పు చేశాను నాన్న, నేను తప్పు చేశాను నాన్న అని ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. ఏం జరిగిందమ్మా అని అడుగుతారు రఘురామ్. దేవుడి లాంటి మనిషిని, నిలువెత్తు బంగారం లాంటి మనిషిని అపార్థం చేసుకున్నాను నాన్న. నా వల్లే నా వల్లే శౌర్య సార్ ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు నాన్న అని ఏడుస్తూ జరిగిన నిజమంతా అస్మిత తను ఎలా మ్యానిపులేట్ చేసింది, అస్మిత వల్లే వీళ్ళ దూరం పెరిగింది, ఇంక ఇలా మొత్తం జరిగిందంతా చెప్తుందనమాట రామలక్ష్మి. ఒక్కసారిగా జరిగింది తెలుసుకొని ఇంకా అలా షాక్ అయిపోతారు రఘురామ్. నాన్న, నేను తప్పు చేశాను నాన్న, నా పాపానికి శిక్ష లేదు నాన్న అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది రామలక్ష్మి. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం ఇంకొకటి ఉండదమ్మా. నువ్వు శౌర్యని అపార్థం చేసుకున్నావు, కానీ శౌర్య నిన్ను అర్థం చేసుకున్నాడు. నీకు ఎలా అయినా అర్థమయ్యేలా చెప్పాలనే పాపం ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. నువ్వేమీ బాధపడద్దమ్మా. శౌర్యని ఎలా అయినా ఎలా అయినా తిరిగి కోలుకునేలా చేసే శక్తి నీ ప్రేమకి ఉంది. కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు, శౌర్య ఖచ్చితంగా ఖచ్చితంగా కోలుకుంటారు అని చెప్పి అలా ఇంకా పాపం ధైర్యం చెప్తూ ఉంటారు రఘురామ్. అప్పుడే ఇంకా మెల్లగా శౌర్య అయితే కళ్ళు తెరవడం స్టార్ట్ చేస్తాడు. ఇంకా శౌర్యం చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. అలా ఇంకా రామలక్ష్మి అండ్ రఘురామ్, సార్ నేను వచ్చేసాను సార్, ఇంకా మిమ్మల్ని వదిలి ఎక్కడికి వెళ్ళను సార్ అని చెప్పి పాపం రామలక్ష్మి అయితే అలా చేపట్టుకుంటుంది. అప్పుడే ఇంకా రామలక్ష్మి ఆద్య శ్రీను దగ్గరికి వస్తుంది. ఆద్య, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను ఆద్య. నువ్వు శ్రీను బావని ఇష్టపడ్డావు కాబట్టి మీరిద్దరూ పెళ్లి చేసుకుని వచ్చారని నేను కూడా అందరిలో అపార్థం చేసుకున్నాను. నాన్న పరువు పోయిందని బాధపడ్డాను. కానీ నా కోసం నా కోసం నువ్వు ఇంతటి సాహసం చేసి అందరి ముందు నువ్వు చెడ్డదానివయ్యావు. నాకు నాకు చాలా బాధగా ఉంది, నన్ను క్షమించు ఆద్య అని చేతులు పట్టుకుంటుంది పాపం అలా ఇంకా రామలక్ష్మి. రామా, నువ్వు నా నా రామావి, నువ్వు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటాను. నీకోసం నేను ఏదైనా చేస్తాను రామా అని అంటారు ఆద్య. ఇంకా పాపం ఆద్య దగ్గరికి వస్తాడు రఘురామ్. ఆద్య, మన అనుకున్న వాళ్ళ కోసం నువ్వు ఎంతటి సాహసమైనా చేస్తావని, ఎంత దూరమైనా వెళ్తావని అర్థం చేసుకోలేకపోయానమ్మా, నన్ను క్షమించు అని అంటారు రఘురామ్. పెదనాన్న, మీరు నన్ను క్షమాపణ అడగడం ఏంటి? లేదు పెదనాన్న, మీరు అలా అడగకూడదు, మేమే మిమ్మల్ని క్షమించమని అడగాలి. విషయం మీకు చెప్పుంటే బాగుండేదేమో అనిపించింది అని అంటుంది పాపం ఆద్య. లేదమ్మా, మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. మిమ్మల్ని బయట గెంటేసి నేనే తప్పు చేశాను. ఇకపై అందరం ఒకే ఇంట్లో కలిసే ఉంటాం. రామ్మ, నిన్ను నిన్ను నేను తీసుకువెళ్తాను అని చెప్పి ఇంకా అలా రఘురామ్ అయితే ఆద్యని, రామలక్ష్మిని, శ్రీనుని కలిపి ఇంకా లోపలికి తీసుకువెళ్తూ ఉంటారు. అలా ఇంకా రా ఆద్య అండ్ శ్రీను ఇద్దరిని ఇలా ఒకరి భుజంపై ఒకరు చేయి వేసి ఒకేసారి అడుగు పెట్టి ఇంకా లోపలికి తీసుకువెళ్తారు రఘురామ్. అది చూసి జానకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.